నా పేరు టి రవికుమార్ అండి. నేను ఈ గుమ్మలక్ష్మీపురం డివిజన్లో పిఆర్ఎంటీ యూనిట్కి సంబంధించి L2NFగా పనిచేస్తున్నాను. నాతో పాటు తాడం కామయ్య అనే వ్యక్తి 5 గ్రామాలకు గాను ఐసీఆర్పిగా పనిచేస్తున్నాడు. తనకున్న 5 గ్రామాల్లో వంజరాపుగూడ అనే గ్రామంలో పల్లా శంకరమ్మ అనే ఆవిడ అన్నపూర్ణ మోడల్ వేసుకున్నారండి. ఆ అన్నపూర్ణ మోడల్లో పలు రకాల పంటలు వేశారు.
అరెకరా విస్తీర్ణంలో 30 లక్షల నికర ఆదాయం. నేల తల్లికి జీవం పోస్తే అదే మనల్ని కాపాడుతుందని నమ్మిన వ్యక్తి రైతు శంకరమ్మ. అందుకే ఆమె ప్రకృతి పద్ధతిని అనుసరించారు. దానికి ఏటీఎం మోడల్ అనుసంధానం చేసి ఏటా రాబడి పెంచుకుంటూ కుటుంబానికి ఆర్థిక భరోసా అందించారు.
నా పేరు శంకరమ్మ, పల్ల శంకరమ్మ, మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలము, వంజరాపుగూడ గ్రామము. నాకున్ని పొలంలో విత్తూరంలో వేసుకున్న పంటలు అన్నపూర్ణ మోడల్ వేసుకున్నాము. ఇందులో పళ్ళు జాతి మొక్కలైన సపోటి, జామి, అరటి, బత్తాయి, పైనాపిల్, పసుపు, అల్లము, దాలమ్మ, ఉసిరికి, కర్రపెండలము, ఎర్రదుంపలు, చామదుంపలు, తీగ జాతి మొక్కలు, చిక్కుడు, బీర, కాకర, దొండ కూడా వేస్తున్నాము.
4 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేయడం వల్ల భూమి గుల్లబారి సారవంతంగా మారుతోంది. దీనివల్ల వానపాములు వృద్ధి చెందడమే కాకుండా నీటిని పీల్చే సామర్థ్యం పెంచుకుంది.
ఏవైనా తెగుళ్ళు ఇలాంటివి సోకినప్పుడు వాళ్ళు మాకు సంప్రదిస్తారండి, ఇలా వచ్చిందని. అప్పుడు మేము వచ్చి ఆ పంటని పరిశీలిస్తాము. పరిశీలించి దానికి సంబంధించిన కషాయాలు తయారు చేసుకొని నేరుగా తీసుకెళ్ళి ఇస్తామండి. అప్పుడప్పుడు వాళ్ళు కూడా మాతో పాటు కషాయాలు ఎలా తయారు చేయాలనేది చెప్తుంటాము, వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
అదేవిధంగా రాజీ లేని సూత్రాలను అమలు చేయడం వల్ల భూమిలో పోషకాల లభ్యత పెరిగి ఏటా పెట్టుబడులు తగ్గుతూ వస్తున్నాయి.
నా పేరు శ్రావణి. మా అమ్మగారితో పాటు ఈ అన్నపూర్ణ మోడల్లో సాగు చేస్తూ ఉంటాను. దీంట్లో
పూల జాతి మొక్కలైనటువంటి బంతి, మల్లి, కాగడాలు, కనకంబరాలు, మల్లి మొదలగునవి వేసుకున్నాం. కూరగాయల మొక్కలైనటువంటి వంగ, బెండ, బచ్చల కూర వేసుకున్నాం. వీటితో పాటు జొన్నలు, గంటెలు మరియు జునుములు వేసుకున్నాం. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వలన ఆరోగ్యం పెరుగుతుంది. ఆ పండ్లు తినడం వల్ల మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. ప్రతి 15 రోజులకి ఒకసారి జీవామృతం పిచికారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైనా పురుగులు కానీ తెగుళ్ళు కానీ కనిపించేటట్లయితే కషాయాలు తయారు చేసుకొని పిచికారీ చేయడం జరుగుతుంది.
6 సంవత్సరాల నుండి వేయడం జరిగింది. అక్కడి నుండి ఆ 2 సంవత్సరాలు లేదు కానీ ఇప్పుడు పంట దిగుబడి వస్తుంది. ఈ కూరగాయలు మా ఇంటికి సరిపడినట్టుగా ఉంచుకొని ఉన్ని కూరగాయలు బడి పిల్లలు మధ్యాహ్నం పూట వడ్డిస్తున్నా, వండుకొని వడ్డిస్తున్నా స్వయంగా నేనే. ఇంకా మిగతా ఉన్ని కూరగాయలు బయటన తీసుకెళ్ళి అమ్మడం జరుగుతుంది. ప్రతి ఏడాది కూరగాయలు పళ్ళు నుండి 30,000 ఆదాయం వస్తుంది. అలాగే కందులు మినుములు వేసుకున్నాము, దానివల్ల 10,000 మళ్ళా వస్తుంది ఆదాయము. ఈ ఒక పత్రిక వ్యవసాయం వల్ల మా ఖర్చు తగ్గి బాగా మాకు ఇది అవుతుంది. అందుకే ఈ వ్యవసాయము వదలకుండా చేస్తున్నాం.
ఈ క్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా శంకరమ్మ సాధించిన విజయాన్ని ప్రత్యక్షంగా చూసిన గ్రామంలోని రైతులు ఆమెను అనుసరించేందుకు నిర్ణయించారు.